ఒకటి గుర్తుపెట్టుకుందామా అండి, దేవుడు వెంబడించడం వల్ల, దేవునితో ఉండడం వల్ల నువ్వు ఒక టైం వేస్ట్ పని అనుకోకూడదు. అయ్యో నేను ఒక ఆదివారం ఒక సంఘానికి వెళ్తున్నప్పుడు వాక్యాన్ని యూట్యూబ్లో కానీ టీవీలో కానీ చూస్తున్నప్పుడు, అయ్యో నేను ఈ వాక్యాన్ని వింటున్నప్పుడు నేను ప్రార్థన చేసుకోవడం, వాక్యం చదవడం ఎన్ని టైం వేస్ట్ పనులు కదా, ఏదో ఎప్పుడైనా ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా, ఆ టైంలో నేను జాబ్ చేసుకోవచ్చు, ఆదివారం చర్చ్కి వెళ్ళే టైంలో ఇంకా ఎక్స్ట్రా టైం చేయొచ్చు, ఇంకా ఎక్స్ట్రా డబ్బులు వస్తాయి, ఇంకా వ్యాపారం చేసుకోవచ్చు, ఆ టైంలో నేను విశ్రాంతి తీసుకోవచ్చు. కానీ ఎందుకు నేను చర్చ్కి వెళ్ళాలి, ఎందుకు నేను ప్రార్థన చేయాలి, ఎందుకు నేను బైబిల్ చదవాలి అన్నది అనుకుంటావేమో. చూడండి, ఇక్కడ వారు వెంబడించడం ద్వారా వాళ్ళకి టైం వేస్ట్ అయిందో, వాళ్ళ జీవితం వేస్ట్ అయిందో ఏమైందో మనం చూద్దాం. వారు ఒక జాలర్లుగా ఉన్నారండి. ఆ జాలర్లుగా ఉన్న వారు కొన్ని ప్రాంతాలకి, కొన్ని దేశాలు, ఆ ప్రాంతం దాటి దేశాలు దాటి యేసయ్య కోసం వెళ్ళి అక్కడ దేవుడి కోసం బ్రతికారు అండి.